జై శ్రీరామ్ అనడం క్రిమినల్ నేరమా అని దేశ సర్వోన్నత న్యాయస్థానం ప్రశ్నించింది. ఏదైనా మతానికి చెందిన పేరుగాని నినాదాన్ని గాని ఎలుగెత్తి చెప్పడం తప్పెలా అవుతుందని వ్యాఖ్యానించింది. అయితే కర్ణాటకలో మసీదు లోపల జై శ్రీరామ్ అన్న నినాదాలు చేశారంటూ ఇద్దరు వ్యక్తులపై నమోదైన కేసుపై Supreme Court విచారణ జరిపింది. జై శ్రీరామ్ అన్న నినాదం చేయడం నేరమవుతుందా అని ప్రశ్నించింది. ఆ ఇద్దరు వ్యక్తులే ఈ నినాదం చేసినట్టు ఎలా గుర్తించారని నిలదీసింది. సీసీటీవీ కెమెరాలు ఉన్నాయని చెబుతున్నా వారిని గుర్తించింది ఎవరని Supreme Court ధర్మాసనం అడిగింది. తదుపరి విచారణను వచ్చే నెలకు వాయిదా వేసింది. అయితే కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు మసీదులో చొరబడి జై శ్రీరామ్ నినాదాలు చేయడంతో పాటు బెదిరించారంటూ కేసు నమోదైంది. ఈ క్రమంలోనే ఇద్దరు యువకులపై కేసు నమోదు చేసిన దక్షిణ కన్నడ పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. దీంతో తమపై నమోదైన క్రిమినల్ కేసును రద్దు చేయాలని కోరుతూ ఆ ఇద్దరు యువకులు కర్ణాటక హైకోర్టును ఆశ్రయించారు. వారి పిటిషన్పై విచారణ జరిపిన కర్ణాటక హైకోర్టు ఈ ఏడాది సెప్టెంబర్ పదమూడో తేదీన సంచలన తీర్పును వెలువరించింది. High court judge justice M Nagaprasanna bench ఈ కేసును కొట్టివేస్తూ కీలక వ్యాఖ్యలు చేసింది. మసీదులో జై శ్రీరామ్ నినాదాలు చేయడం ద్వారా ప్రజా జీవితంపై ఎలాంటి ప్రతికూల ప్రభావం పడదని ఇద్దరు నిందితులకు రిలీఫ్ ఇస్తూ హైకోర్టు తెలిపింది. దీంతో ఈ కేసులో ఫిర్యాదు చేసిన వ్యక్తి Supreme Court ను ఆశ్రయించారు. ఈ క్రమంలోనే మసీదులో జై శ్రీరామ్ నినాదాలు చేశారంటూ దాఖలైన పిటిషన్పై విచారణ జరిపిన Supreme Court ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. మసీదులో జై శ్రీరామ్ నినాదాలు చేయడం నేరమా అని Supreme Court ప్రశ్నించింది. అదే సమయంలో మసీదులో నినాదాలు చేసిన ఆ ఇద్దరు నిందితులను ఎలా గుర్తించారని సుప్రీం ధర్మాసనం నిలదీసింది.